డీటెయిల్స్ చూస్తే తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో వివేకానంద విదేశీ విద్యా పథకం అర్హులకు స్కాలర్షిప్ మంజూరు పత్రాలను అందించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్థిక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత పాలకులు ఉన్నత వర్గాల్లోని పేదల గురించి మాట్లాడే ధైర్యం చేయలేదని, కులమతంతో సంబంధం లేకుండా తెలంగాణలో ప్రభుత్వ పథకాలు అందిస్తున్నామన్నారు. ముందు కళ్యాణ లక్ష్మి దళితులతో మొదలుపెట్టి ఇప్పుడు తెలంగాణలోని పేదవారందరికీ అందిస్తామన్న అందిస్తున్నామని స్పష్టం చేశారు. ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా దళిత వర్గాలకు ఇచ్చిన సమయంలోనే పేదలుగా ఉన్న అన్ని వర్గాలకు ఓవర్సీస్ స్కాలర్షిప్ అందిస్తున్నామని అన్నారు.
చాలా సులువు, కానీ అది మనసులో నుంచి, హృదయాల్లో నుంచి వచ్చిందే నిజమైనటువంటి ప్రేమ, నిజమైనటువంటి హిందూ పరిరక్షణ. అది ఇలా కేసీఆర్ గారు చేస్తారు. హిందూ ధర్మ పరిరక్షణ అంటే ఇతర మతాలను వ్యతిరేకించడమో ద్వేషించడమో కాదు. మన హిందూ ధర్మాన్ని మనం ప్రాపగేట్ చేస్తూ దాన్ని ఇంకా పరిరక్షిస్తూ భావితరాలకు అందిస్తూ దాన్ని చక్కగా పాటిస్తూ ముందుకు పోవాలి. కానీ కొద్దిమంది ఏంటంటే రాజకీయాల కోసం ఇతర వర్గాలను, ఇతర మతాలను ద్వేషించడమే హిందూ పరిరక్షణ అన్నట్టుగా తీసుకుపోయి దాన్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే దాని అర్థాన్ని పరమార్థాన్ని మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించారు. ఈ మీరు ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఇలా బ్రాహ్మణులను గాని దేవాలయాల గురించి ఇలా ఆలోచించే ముఖ్యమంత్రి గారు మనకు బహుశా ఈ దేశంలో ఉన్నారో లేరో నాకైతే తెలియదు. నాకు తెలిసి ఒకే ఒక్కరు కేసీఆర్ గారు. ఎందుకంటే మేము గతంలో కూడా ఎమ్మెల్యేలు ఉన్నాం. గతంలో మేము అసెంబ్లీలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. దేవాలయాల నిధులను ప్రభుత్వాలు అభివృద్ధి కార్యక్రమాలకు వాడుకున్న సందర్భాలు చూశాం. దేవాలయాల నిధుల చేత రోడ్లు వేశారు, లైట్లు వేశారు, భవనాలు కట్టారు, ఫంక్షన్ హాళ్లు కట్టారు, కమ్యూనిటీ హాళ్లు కట్టారు. దేవాలయాల నిధులను ప్రభుత్వాలు వాడుకున్నాయి. కానీ ఆ చరిత్రను తిరగరాసి ప్రభుత్వ నిధులను దేవాలయాలకు ఇచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. ఇది ఎప్పుడూ జరగలేదు. ఇవాళ పదకొండు వందల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వ నిధుల చేత యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఎంత అద్భుతంగా నిర్మితమైంది. ఇలా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి గాని, మొన్ననే కొండగట్టు అంజన్న దేవాలయానికి వంద కోట్ల రూపాయల ప్రకటన గాని, ధర్మపురి లక్ష్మీనరసింహస్వామికి ఇచ్చినటువంటి నిధులు గాని, కాళేశ్వరం ఆలయంలో మీరు ఇచ్చినటువంటి నిధులు గాని, ఇలా ఎన్నెన్నో దేవాలయాలు బాన్సువాడ అందరి గురించి ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ ఎస్సీలు ఎస్టీలు విదేశాలు వెళ్ళి చదువుకోవాలి, మేము బాగా వెనుకబడి ఉన్నామంటే మొట్టమొదటి వారకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ను స్టార్ట్ చేసి వారందరినీ పంపించారు.
ముస్లిం మైనార్టీలు విదేశాలకు వెళ్ళాలంటే వారికి ఓవర్సీస్ స్కాలర్షిప్ అందించారు. బలహీన వర్గాల పిల్లలు వెళ్ళాలంటే పూలే గారి పేరిట మరి వారికి ఓవర్సీస్ స్కాలర్షిప్ అందించారు. అంతటితో ఆగకుండా మరి బ్రాహ్మణుల్లో కూడా ఎంతోమంది నిరుపేదలు, రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు, కేవలం పౌరోహిత్యాన్నే జీవన వృత్తిగా హిందూ ధర్మ పరిరక్షకులుగా ఉన్న ఈ బ్రాహ్మణుల పిల్లలు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని ఆలోచించి ఈ వివేకానంద ఓవర్సీస్ స్కాలర్షిప్ను ముఖ్యమంత్రి గారు పెట్టారు. ఇవాళ బ్రాహ్మణుల్లో కూడా కొన్ని చోట్ల పౌరోహిత్యం కూడా నడవని పరిస్థితి ఉంది, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కొంతమంది అయితేనేమో తన బాధను చెప్పుకోగలుగుతారు, బయటకు రాగలుగుతారు, దరఖాస్తు ఇవ్వగలుగుతారు, వెళ్ళి కలవగలుగుతారు. కానీ బ్రాహ్మణుల్లో పాపం తమ బాధ తమలో తాము పెట్టుకుంటారు కానీ బయటకు చెప్పలేనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి ఉండేది. కానీ దాన్ని గ్రహించిన ముఖ్యమంత్రి గారు ఇవాళ బ్రాహ్మణ పరిషత్ను ఏర్పాటు చేసి వారింత అద్భుతంగా మరి ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహించారు. అయితే ఇందాక మన మిత్రులు మాట్లాడారు, వాస్తవానికి ముఖ్యమంత్రి గారు బ్రాహ్మణ బంధువు అని వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరందరూ కొంతమంది గమనించవచ్చు. కానీ వారు మొదటి నుంచి కూడా స్వతహాగానే బ్రాహ్మణుల పట్ల, గురువుల పట్ల అపారమైనటువంటి గౌరవం కలిగినటువంటి వారు, వారికి దేవుడి మీద అపారమైనటువంటి నమ్మకం కలిగినటువంటి వారు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సమయంలోనే సిద్దిపేట ప్రాంతంలో బ్రహ్మయజ్ఞం అనేటువంటి ఒక మహాయజ్ఞం పదిహేను పదహారు రోజుల కార్యక్రమాన్ని నిర్వహించారు నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో. లక్ష్మీ సరస్వతీ దేవాలయం కానీ ఇక అలా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. ఇలా ఎన్నో దేవాలయాల నిర్మాణం, జీర్ణ దేవాలయాల పునరుద్ధరణ కూడా చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రతి బడ్జెట్లో మేము రెండు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్రంలోని వివిధ దేవాలయాల అభివృద్ధికని బడ్జెట్లోనే నిధులు పెట్టిస్తున్నటువంటి నాయకులు ఇవాళ కేసీఆర్ గారు. అంటే వారు అట్లా ఇలా దేవాలయాల్ని కూడా అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తూ చక్కగా ముందుకు తీసుకుపోతున్నటువంటి విషయాన్ని కూడా ఇవాళ మీరందరూ గమనించాలి. అసలు దేవాలయాల్లో పనిచేసే అర్చకులు ఆనాటి సమైక్య రాష్ట్రంలో రోడ్ల మీదకి వచ్చి యజ్ఞాలు చేసినారు, హోమాలు చేసినారు. ఆరు నెలలకోసారి, సంవత్సరానికోసారి, మూడు నెలలకోసారి ఏదైనా పుణ్య కార్యక్రమం జరిగితేనే వాళ్ళకు మూడు నెలల జీతాలు వచ్చేవి. ఏదైనా వైకుంఠ ఏకాదశో లేకపోతే శ్రీరాముల వారి కళ్యాణం జరిగితే అప్పుడు ఏదైనా భక్తులు కానుకలిస్తే అప్పుడు వాళ్ళ వేతనాలు తీసుకునే పరిస్థితి ఉండేది, ఉపవాసాలు ఉండే పరిస్థితి ఉండే. కానీ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి గ్రాంట్గా ఇస్తూ ఇలా వాళ్ళకి నెల నెల వేతనాలు ఇచ్చే పరిస్థితి ఇవాళ కేసీఆర్ గారు తీసుకొచ్చారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ధూపదీప నైవేద్యాన్ని కూడా ఆరు వేలకు పెంచారు. పట్టణ ప్రాంతాల్లో కూడా ధూపదీప నైవేద్యాన్ని విస్తరించాలని మీరు అందరూ కోరితే మొన్ననే దాన్ని క్యాబినెట్లో ఆమోదించాం. ఈ బడ్జెట్లో కూడా దానికి నిధులు పెట్టాలని ముఖ్యమంత్రి గారు ఆదేశం కూడా ఇచ్చారు. సో ఇట్లా ధూపదీప నైవేద్యం అయితేనేమి, ఆలయాల పునరుద్ధరణ అయితేనేమి, అర్చకుల వేతనాలు అయితేనేమి, ఇలా అనేక కార్యక్రమాల్లో కూడా ఒక బ్రాహ్మణ బంధువుగా, హిందూ పరిరక్షకుడిగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని మనం కూడా దయచేసి అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇవాళ కొంతమంది దీన్ని రాజకీయాల కోసం వాడుతున్న వాళ్ళు కొందరైతే, హృదయాల్లో నుంచి చేస్తున్నటువంటి వారు ఎవరు అనే దాన్ని మీరు గ్రహించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ప్రియమైన మా విద్యార్థులు ఈరోజు.